Release అవ్వకముందే మన బాలకృష్ణ బోయపాటి సీను akhanda two cinema ఒక విజయాన్ని సాధించింది. అది ఏమిటి అంటే తెలంగాణలో టికెట్ల ధరల పెంపు. దీనికోసం చాలా అంటే చాలా హై డ్రామా ఆడారు తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి. ఎన్ని డ్రామాలు ఆడాలో అన్ని డ్రామాలు ఆడాడు. వాళ్ళందరికీ తెలుసు బాలకృష్ణ సినిమా ఖచ్చితంగా పెద్ద హిట్ అవుతుంది అని. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా తెలుసు అన్నమాట వాళ్లకు, బాలకృష్ణతో పెట్టుకుంటే వాళ్ళ పార్టీ అనేది నెక్స్ట్ ఎలక్షన్లలో కనీసం డిపాజిట్లు కూడా కోల్పోతారు అని. ఎందుకంటే బాలకృష్ణకు ఉన్నటువంటి అభిమానులు చాలామంది అంటే చాలామంది ఉన్నారు తెలంగాణలో. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఇంకేం ఇంకో కొన్ని గంటల ముందుగా వాళ్ళు టికెట్ల ధర పెంచుకోవడానికి అనుమతి అయితే ఇచ్చారు. అంటే ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు బెనిఫిట్ షోలు అనేటివి స్టార్ట్ అవుతాయి. అంటే ఇంకేమి ఒక రెండు మూడు గంటలుగా ఉంది సమయం. ఇటువంటి సందర్భంలో టికెట్ ధర ఆరు వందల రూపాయలు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చేశారు. ఇంకా ఇక బుక్ my show ఇటువంటి దాంట్లో ఇంకా టికెట్లు అనేటివి తెలంగాణ వాళ్ళైతే బుక్ చేసుకోవచ్చు. మాకు ఆంధ్ర వాళ్ళకైతే ఆ సమస్య లేదనుకోండి, మాకు ఎప్పుడో ఓపెన్ అయ్యాయి. ఇప్పుడు వాళ్ళు కొన్ని కండిషన్లు కూడా పెట్టారన్నమాట. అసలు ఆ కండిషన్ ఏమిటి అంటే, ఈ సినిమాకు పెంచినటువంటి ధరలలో వచ్చే ఆదాయంలో ట్వంటీ పర్సెంట్ సినీ వెల్ఫేర్ ఫండ్కు ఇవ్వాలి అని చెప్పేసి ఒక కండిషన్ పెట్టారు. అసలు వాళ్ళు కన్ పెట్టినటువంటి కండిషన్ అమలు జరుగుతుందా లేదా, ఈ సినిమా నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిక్యూటర్లు వీళ్ళందరూ సరైనటువంటి ధరలు లేదా ఇన్ని టికెట్లు సేల్ అయ్యాయి ఇవన్నీ రికార్డు పరంగా గవర్నమెంట్కి చూపిస్తున్నారా లేదా, మాకు ఇంత ఆదాయం వచ్చింది అందులో ట్వంటీ పర్సెంట్ మీరు తీసుకోండి అని ఖచ్చితంగా ప్రూఫ్లు చూపిస్తున్నారా లేదా అన్నది ఆ డిస్టిక్ కలెక్టర్లకు బాధ్యత అప్పచెప్పినట్లు తెలుస్తూ ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే సర్వర్లు ఎక్కడ హ్యాక్ అవుతాయో అని. కామనే కదా, వీళ్ళు కొన్ని గంటల ముందుగా ఇలా జీవో విడుదల చేస్తే సర్వర్లన్నీ హ్యాక్ అవ్వడం అనేది ఖాయం. ఎందుకంటే అందరూ ఒకేసారి బుకింగ్లు అనేటివి మొదలు పెడతారు. ఇది ఒక ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంది. మొత్తానికి ఈ విచిత్రం అయితే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇంతకు ముందు కూడాను చాలా సినిమాలకు ధరలు పెంచుకున్నారు. వాటన్నిటికీ పుష్కలంగా పిలిచి మరీ అనుమతిచ్చాడు రేవంత్ రెడ్డి. కానీ బాలకృష్ణ మీదే ఎందుకో కక్ష కట్టినట్టు ఉన్నాడు. బాలకృష్ణ అంటేనే ఏదో భయపడుతున్నట్లున్నాడు అతను. ఎందుకంటే మరొక పాన్ ఇండియా స్టార్ వచ్చేశాడు, అతను ఆల్రెడీ రాజకీయాల్లో కూడా ఉన్నాడు. అతను పొరపాటున తెలంగాణలో రాజకీయాలు గనక చేస్తే కాంగ్రెస్ పార్టీ గల్లంతైపోతుంది అని భయపడి బాలకృష్ణను తొక్కెయ్యాలి అనే ప్రయత్నం చేసినట్లే అనిపిస్తోంది.
ఈ అఖండ టూ సినిమాని పూర్తిగా తొక్కేయాలి అని రేవంత్ రెడ్డి చాలా అంటే చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ అతని ప్రయత్నాలు ఏవి ఫలించినట్లు లేదు. నాకు తెలిసి ఆ రేవంత్ రెడ్డి చుట్టుపక్కల ఉండేవాళ్ళు గట్టిగా హెచ్చరించినట్టున్నారు, నువ్వు పొరపాటున బాలకృష్ణతో పెట్టుకుంటే వచ్చే ఎలక్షన్లలో డిపాజిట్లు కోల్పోతావు అని. నువ్వు సీఎంగా గెలవడం ఎలాగైనా ఉంది, కనీసం నువ్వు ఎమ్మెల్యేగా కూడా గెలవలేవు. ఒక చోట కాదు, నువ్వు పది చోట్ల పోటీ చేసినా ఓడిపోతావు. ఎందుకంటే బాలకృష్ణ అభిమానులు కన్నెర్ర చేస్తే నువ్వు గెలవడం అనేది అసాధ్యమని బాగా గట్టిగా బుద్ధి చెప్పినట్లు ఉన్నారు. అందుకనే చివరి గంటలలో పర్మిషన్ ఇచ్చాడు. అంతేకాకోకుండా మరొక్క విషయం కూడా మనం మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అది ఏమిటి అంటే, ఏదేదో చెత్త సినిమాలన్నిటికీ వెయ్యి రూపాయలకు పైగానే పెట్టుకున్నారు బెనిఫిట్ షో టికెట్లు. ఏకంగా అదేది పుష్ప టీకా టూకైతే పదిహేడు వందల దాకా కూడా పెంచారు. కానీ ఇంత మంచి సినిమాకు, ఇంత క్లారిటీగా తీసిన సినిమాకు, దాదాపు రెండు వందల కోట్లు నిజంగానే ఖర్చు పెట్టి తీసిన సినిమాకు కేవలం ఆరు వందలు పెట్టడము అనేదైతే చాలా వరకు సమంజసమే అనిపిస్తోంది. ఆ టికెట్ల ధర పెంచడం తప్పు అని నేను ఎప్పుడూ చెబుతుంటాను. కానీ ఈ సినిమా విషయంలో మాత్రం కొంచెం తక్కువే పెంచారు అని చెప్పుకోవచ్చు. ఇదే అఖండ టూ లాంటి సినిమా బాలకృష్ణ కాకుండా వేరే ఎవరు తీసి ఉన్నా, ఈ సినిమా నిర్మాతలు కాకుండా మరీ ముఖ్యంగా దిల్ రాజు కానీ, ఆ నాగవంశీ కానీ, ఇంకా వెంకటేష్ అన్నయ్య ఒక అతను ఉన్నాడు అతను కానీ, అటువంటి వాళ్ళు ఎవరైనా నిర్మాతలుగా ఉండి ఉంటే కనీసం పదహైదు వందలన్నా టికెట్ పెట్టేవాళ్ళు బెనిఫిట్ షోకి. కానీ దీనికి బాలకృష్ణ అంగీకరించినట్లు లేదు. నా అభిమానులు ఇబ్బంది పడకూడదు, బెనిఫిట్ షో అంటే వచ్చేది ఎక్కువగా అభిమానులే కాబట్టి కేవలం ఆరు వందలు పెట్టండి చాలు అని చెప్పినట్లు ఉన్నాడు. దానికి అంగీకరించి నిర్మాతలు కూడా ఆరు వందలే పెంచారు. కాకపోతే దీనికి అబ్బా అబ్బా ఎన్ని కష్టాలు పెట్టారు ఆ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. టికెట్లు పెంచుకోవడానికి జీవో ఇవ్వడానికి ఎన్ని నాటకాలు ఆడారు, ఎన్ని డ్రామాలు ఆడారు. అబ్బా అబ్బా అబ్బా, ఇది మాత్రం చాలా ఆశ్చర్యం. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి కూడా మీకు చెబుతూ ఉన్నాను. ఎన్ని ఎన్ని సినిమాలకు, లెక్కలేనన్ని సినిమాలకు టికెట్ ధరలు పెంచుకోవడానికి అన్కండిషనల్గా పర్మిషన్స్ ఇచ్చారన్నమాట. ఎటువంటి కండిషన్లు పెట్టుకోకుండా అన్కండిషనల్గా పర్మిషన్స్ ఇచ్చారు. అదే బాలకృష్ణ సినిమా విషయానికి వచ్చేతలకి కండిషన్లతో కూడిన పర్మిషన్లు. అయినా ఈ రేవంత్ రెడ్డి ఇటువంటి వాళ్ళు ఎన్ని కండిషన్లు పెడితే మాత్రము ఈ సినిమాకు వచ్చే వెయ్యి కోట్ల కలెక్షన్లని ఆపగలరు.
వీళ్ళు తలుచుకొని వీళ్ళు ఏమైనా చేయగలిగితే మహా అయితే వీళ్ళు నిన్న ఈరోజు టికెట్ల రేట్లు పెంచకుండా ఆడినటువంటి డ్రామాలకు ఫస్ట్ రోజు కలెక్షన్లు ఏమైనా తగ్గితే తగ్గొచ్చు. మొదటి రోజు కలెక్షన్లు రెండు వందల కోట్లు వస్తాయి అనే అంచనాలలో ఉన్నాము మేమందరం అభిమానులం. పోనీ తగ్గితే తగ్గని, మొదటి రోజు ఒక వంద కోట్లు రాని, ఎలాగో సినిమా బాగుంది అని అందరికీ అర్థమవుతోంది. ఖచ్చితంగా ఒక పదహైదు ఇరవై రోజులు సినిమా ఒక ఊపు ఊపుతుంది. మొత్తం కలెక్షన్లు ఎలాగో రెండు వేల కోట్లు దాటుతాయి. ఇంత పెద్ద సినిమాకు ఈ తెలంగాణ వాళ్ళు అడ్డుకట్ట వేయాలి అంటే వేయగలరా? వేయలేరు కదా. మహా అయితే రేవంత్ రెడ్డి తెలంగాణలో తన తడాకా చూపించాడు. దేశం మొత్తం ఏం తను తడాకా చూపించలేడు కదా. ఎందుకంటే ఇది దేశానికి నచ్చే సినిమా. ఎందుకంటే ఈ సినిమాలో దేశభక్తి ఉంది, దైవభక్తి ఉంది, మాతృభక్తి ఉంది, సోదర ప్రేమ ఉంది, అంతేకాకుండా పుత్రికా వాత్సల్యం కూడాను ఉంది, భార్యాభర్తల అనుబంధం కూడాను ఉంది. ఎన్ని అంశాలని చెప్పుకోవాలి ఈ సినిమాలో? చాలా అంటే చాలా అంశాలు ఉన్నాయి. ఇటువంటి సినిమాని ఈ రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు లేకపోతే ఇంకేదైనా రాష్ట్రంలో ఇంకేదైనా ముఖ్యమంత్రులో ఆపాలి అంటే ఆపగలరా? వాళ్లకు సాధ్యమేనా? మహా అయితే ఏం చేయగలరు వీళ్ళు? ఒక రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు రావాల్సిన కలెక్షన్లలో ఒక యాభై కోట్లు వంద కోట్లు తగ్గించగలరు. అంతేగాని వచ్చే రికార్డులు ఆపలేరు. ఈ సినిమా విజయాన్ని అస్సలు ఆపలేరు. ఇది మిత్రులారా నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.